కలిస్తే నేను తీసుకుపోతా కదా Roja.
ఇదండి కర్రీ. ఇగో మిల్ మేకర్, బీరకాయ, క్యాబేజ్ వేసి చేసిన అనమాట. హాయ్ అండి అందరికీ, చెప్పాను కదా ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఇది అనమాట. మిల్ మేకరు, క్యాబేజీ, ఇంకోటి ఇది వేసిన బీరకాయ వేసేసిన అనమాట. మంచిగా మాకు ఆనియన్స్ కూడా ఉండాలి కదా, కామన్. ఐదు మంది ఉన్నామా ఉన్నాం అనమాట. ఆహా, ఎంత బాగుంది అసలు.
ఏం ధనియాల పొడి వేసినావు? ధనియాల పొడి మసాలా.
ధనియాల పొడి అంటే అది వనపర్తి నుంచి తెప్పించుకోం మనం హెచ్చంపొడి, అదే ఇంకా దాంట్లో కొన్ని అవి ఇవి కలిపి మసాలాలు కలిపి పొడి కొట్టిన.
పాలపొడి వచ్చాను.
పక్కల నుంచి మా అమ్మ మస్తుంది కూర మస్తుంది కూర అని ఊరించుకొని ఊరించుకొని తింటుంది.
నిజంగా బాగుంది, బాగాలేదా?
మిరపకాయ సూపర్ ఉంది. మిల్ మేకర్లో ఎవరైనా మిల్ మేకర్ చేసుకోవాలనుకుంటే రెండు మూడు రకాల మిల్ మేకర్లు ఉంటాయి చూడండి. నీళ్ళలో వేయంగానే మెత్తగా అయిపోతాయి, అవి తెచ్చుకోకండి. గట్టి మిల్ మేకర్ కూడా ఉంటుంది ఇట్లా, ఇది గట్టిగా ఉంటుంది. నీళ్ళలో ఎంతసేపు ఉన్నా కూడా మెత్తగా కాదు అసలు, చిదుగు చిదుగు కాదు. కొన్ని ఏమో ఊరికి ఇట్లా అంటే చిదుగుతుంది. ఇవేమో మటన్ పీసుల్లా ఉంటాయి. ఇవి తెచ్చుకుంటే టేస్ట్ బాగుంటాయి, కూర కూడా అంత చిదుగు చిదుగు కాదు, మంచిగా ఉంటుంది. ఇట్లా కూడా చేసుకొని తినొచ్చు, మంచిగానే ఉన్నాయి. రోజు నాన్ వెజ్ తెచ్చుకొని తినాలంటే ఉండొద్దు, తినాలని మనకు అనిపించిన ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొడతారని కోరుకుంటున్నా ప్లీజ్.